ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ప్రస్తుతం టాలీవుడ్లో మెగా ఫ్యాన్స్ అలానే allu arjun ఆర్మీ ఈ ఇద్దరి మధ్య ఉన్న ఇష్యూస్ చినికి చినికి గాలివానగా మారుతున్నాయి, కానీ తగ్గేలాగైతే కనిపించట్లేదు. ఇప్పుడు ఏదైతే ఇద్దరి మధ్య ఒక సైలెంట్ కోల్డ్ వార్ నడుస్తుందో, ఖచ్చితంగా chiranjeevi గారికి క్షమాపణలు అల్లు అర్జున్ గారు చెబితే తప్ప Pushpa 2 ఆడనివ్వము రెండు తెలుగు రాష్ట్రాలలోనూ అంటూ కొంతమంది సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం జరగబోతుందంటారు? నిజంగానే ఆడనివ్వరంటారా?
chiranjeevi గారి కాళ్ళు కడిగి నెత్తించలకో, pawan kalyan గారి కాళ్ళు కడిగి నెత్తించలకో వాళ్ళకి ఇట్లా ముక్కు రాసి క్షమాపణ చెప్పు, లేదంటే Pushpa 2 సినిమాని ఆంధ్రప్రదేశ్లో ఆడనివ్వం, ఎలా రిలీజ్ చేసుకుంటావో చూస్తాం అని చెప్పి ఎవడెవడెవడెవడో వాగాడు. వాడెవడో వాడి గురించి మాట్లాడుకోవడం కూడా దండగా. ఇప్పుడు ఆ వాగిన వాగుడు వాగినోడు ఎవడో వాడి గురించి మాట్లాడుకుంటే Pushpa 2 సినిమాని బ్యాన్ చేసే హక్కు కానీ, అధికారం కానీ, అర్హత కానీ వాళ్ళకి ఎక్కడిది నాకు ఇప్పటికీ అర్థం కాల. అని వాళ్ళేమనుకుంటారో వాళ్ళ గురించి తెలియదు ప్రజెంట్. సరే, ఒకటి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ మెగా ఫ్యాన్స్ కాదు కదా. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది ఉంటే ఇంతమంది మెగా ఫ్యాన్స్ ఉన్నారు అనుకుందాం. వీళ్ళు చూడకపోతే మాత్రం పుష్ప ఆడదా? నెక్స్ట్ సరే, రెండు తెలుగు రాష్ట్రాలు వదిలేద్దాం. రెండు తెలుగు రాష్ట్రాలు ఏంటి, ఇక్కడేం ప్రాబ్లం లేదంటే దేశవ్యాప్తంగా పుష్ప రిలీజ్ అవుతుంది, అక్కడ ఎవడైనా ఆపగలడా? కేవలం ఆంధ్రప్రదేశ్లో కొన్ని థియేటర్లలో వీళ్ళు ఏదో ఆపుతాం అంటున్నారు. వీళ్ళు ఆపితే ఎంత, ఆపకపోతే ఎంత, పర్మిషన్ ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత?
అంటే మెగా అభిమానులు ఓన్లీ ఆంధ్రాకే పరిమితం కాదు కదా, తెలంగాణలో కూడా చాలా మంది ఉన్నారు అని చెబుతున్నారుగా.
ఓ పోనీ ఇక్కడ థియేటర్లు పగల కొడతాం, అది చేసి ఇది చేసి అంటే కుదరదు. రేవంత్ సర్కార్ ఇక్కడ తాట తీస్తారు, ఏ ఫ్యాన్స్ అయినా పెద్ద విషయం ఏం లేదు, అర్థమైందా? ఈ హైడ్రాలు ఎలా కూల్చేశారో వాళ్ళని కూడా అట్లా అట్లా మనిషి మనిషిని కూల్చేస్తారు. ఆంధ్ర సైడ్ అంటే మేబీ వాళ్ళందరూ అక్కడ వాళ్ళు ఏదో అధికారంలో ఉన్నాము అని విర్రవీగుతున్నారు కాబట్టి ఏదైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటే ఉన్నా కూడా పుష్పకు వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు, వెంట్రుక సీరియస్లీ చెప్పాలంటే. ఎందుకంటే పుష్పకి రావాల్సిన లాభాలు అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు వదిలేద్దాం, రావాల్సిన లాభాలు అనుకున్న దానికంటే రెండింతలు కేరళలో వచ్చేస్తాయి, హిందీలోనూ వస్తాయి, కన్నడంలోనూ తమిళ్లోనూ అన్నిట్లోనూ వస్తాయి. తెలుగు జస్ట్ లాభాల్లో వచ్చే ఒక కొసరు మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే ఈ కొసరుని వీళ్ళు ఇబ్బంది పెట్టినా ఇబ్బంది పెట్టకపోయినా, మన హనుమాన్ సినిమా ఉంది, ఎవడాపగలిగాడు దాని ప్రపంచాన్ని? ఎన్ని ఇబ్బంది పెట్టినా థియేటర్స్ ఇవ్వకుండా సంక్రాంతికి వచ్చిన 6 సినిమాలని వెనక్కి నెట్టేసి హిట్ కొట్టింది. ఎవరు ఆపగలిగేలా? ఎవరు ఆపలేరు. నిజంగా సినిమాలో దమ్ము ఉంటే ఎవరు ఆపలేరు. పుష్పలో దమ్ము ఉందని ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది పార్ట్ 1తో, కాబట్టి పార్ట్ 2ని ఎవడూ ఆపలేడు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు chiranjeevi కాళ్ళు కడిగి క్షమాపణ చెబితే మీ సినిమా రిలీజ్ కానిస్తాం. chiranjeevi కాలుగడికి క్షమాపణ చెప్పడానికి, pawan kalyan కాలుగడికి క్షమాపణ చెప్పడానికి బన్నీ chiranjeevi ని కానీ pawan kalyan కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏమన్నాడు? నాకైతే తెలియదు ఇప్పటివరకు. లాస్ట్ టైం అయినా pawan kalyan గారికి పెట్టింది పిఠాపురంలో విషెస్, బెస్ట్ విషెసే చెప్పాడు. లాస్ట్ టైం chiranjeevi గారికి పెట్టింది మొన్న పుట్టినరోజు విషెస్, మంచి విషెసే చెప్పాడు. నువ్వు నాశనం అయిపోను, నువ్వు ఇదిగాను నువ్వు ఇదిగాను శాపనార్థాలు పెట్టాలా, పరోక్షంగా నిన్ను తిట్టలా, నిన్ను ఇంకేమీ అనలా, ఎక్కడ కూడా ఏమనలా. చెప్పాలి అంటే ఇక వీళ్ళ లిస్ట్ తీసుకుంటే మనోడు కాదు పగోడు అని ఫస్ట్ ఆయన అన్నాడు, నెంబర్ 1. తర్వాత సాయిధరమ్ తేజ్ నేను అన్ఫాలో చేస్తున్నాను అని చెప్పి చేశాడు. నెక్స్ట్ నిహారిక ఇంకా ప్లస్ వాళ్ళ సిబ్బంది అన్ఫాలో చేస్తున్నామని చెప్పి చేశారు, అంటే ఈయనకి ఏదో అవమానం జరుగుతుందని. తర్వాత pawan kalyan అన్ఎక్స్పెక్టెడ్గా ఆ అడవి గురించి మాట్లాడాడు. ఇన్ని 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 వీళ్ళే కదా చేసింది ఇక్కడ. అండ్ నెక్స్ట్ అంతకు ముందు చెప్పను బ్రదర్ దగ్గర కూడా వీళ్ళే పని కట్టుకొని వెళ్ళి సంబంధం లేని ఈవెంట్లో ఏ చెప్పు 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 అంటే నేను చెప్పను అన్నాడు. ఇక్కడ ఒక జెంటిల్మ్యాన్ని పోక్ చేసింది ఎవరు? బేసిక్గా చెప్పాలంటే అసలు వాళ్ళే పోక్ చేశారు.
యాక్చువల్గా అల్లు అర్జున్ గారికి సంబంధించి ఆయన సైడ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాట్లాడట్లేదు, ఓన్లీ వాళ్ళ మావయ్య గారు తప్పితే. అబ్జర్వ్ చేశారా? అల్లు అరవింద్ గారు కూడా కనీసం ఒక మాట కూడా అనట్లేదు. కాకపోతే ఇక్కడ మెగా ఫ్యాన్స్ కావచ్చు, మెగా ఫ్యామిలీ నుంచి కావచ్చు, ఎవరో ఒకరు స్పందిస్తున్నారు. కానీ అల్లు అర్జున్ గారి సైడ్ ఎవరు లేనట్టుగా కూడా మనం చూడొచ్చు.
దాన్ని ఎలా చూడాలో చెప్పాలి, అది అల్లు అరవింద్ గారి గొప్పతనం. ఎంత కాదనుకున్నా ఏ కుటుంబంలో మాత్రం గొడవలు ఉండవు. ఇప్పుడు మన ఇద్దరం అన్నా చెల్లెలం అనుకుందాం, నాన్నకి పిన్నికి మాటలు లేవు, కానీ పిన్ని మన ఇంటికి వస్తే మన అమ్మ మాట్లాడుద్ది, నాన్నకు మాటలు ఉండవు, ఆయన వచ్చి మొహం తిప్పుకొని వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మావయ్యకి మమ్మీకి మాటలు ఉండవు, కానీ వచ్చినప్పుడు డాడీ మాట్లాడతాడు, మనము మాట్లాడతాం. ప్రతి కుటుంబంలోనూ ఎవరో ఒకరికి ఇద్దరికి పడకుండా ఉంటుంది. అలా అని చెప్పేసి
కానీ యాక్చువల్గా ఇది కామన్, నిజం, ఇది
ఉమ్మడి కుటుంబం ఉంటుంది, మా అన్నదమ్ముళ్ళు ఉంటారు, ఇద్దరు ఆడపడుచులకు పడదు, కానీ ఒక్క ఇంట్లోనే ఉంటారు.
మంచి ఎగ్జాంపుల్.
వీళ్ళిద్దరే మాట్లాడుకోరు, కానీ వీళ్ళు ఈమెతోనూ అందరు మాట్లాడతారు, ఈమెతోనూ అందరు మాట్లాడతారు, ఇంతే.
అవును,
అట్లా అన్ని ఇళ్ళలోనూ గొడవలు ఉంటాయి, వీళ్ళింట్లోనూ గొడవలు ఉన్నాయి. అల్లు అరవింద్ గారు ఏంటి, ఎంత కాదన్నా ఇది నా కుటుంబమే, వీళ్ళందరూ మనోళ్ళే, కాబట్టి రచ్చకెక్కడం ఎందుకు, మనకంటూ కొంచెం ఇజ్జత్ అనేది ఒకటి ఉంది కదా. అల్లు రామలింగయ్య గారు మాకు అవి నేర్పించారు కదా, ఆ నేర్పించారు కాబట్టి ఆయన నుంచి మేము నేర్చుకున్నాం కాబట్టి మా కుటుంబ పరువును బజార్న పెట్టాలని మేము అనుకోం. మనోడు కాదు పగోడని మేము అనం, అన్ఫాలో చేయమని మేము అనం. నెక్స్ట్ అడవి మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు మేము చెయ్యం, ఓకేనా, అడ్జస్ట్ అవుతాం ఎంత కాదన్నా మనోళ్ళని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈయనెవరు మన చంద్రశేఖర్ రెడ్డి గారు, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళు ఇప్పుడు వచ్చారు వీళ్ళ కుటుంబం దగ్గరికి కదా. వీళ్ళ కుటుంబంలోకి ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చాడు. సో వీళ్ళకి chiranjeevi వాళ్ళతో ఎక్కువ సంబంధాలు, వాళ్ళు దూర బంధువులు, అవునా?
రైట్.
సో కాబట్టి ఈయనేమనుకున్నాడు, వాళ్ళ అల్లు గురించి మాట్లాడాడు, అంతే జరిగింది, ఇంకేం లేదు. అల్లు అరవింద్ గారు ఇట్లాంటి నీచమైన పనులు అసలు చేయరు, పనికి మాలిన పనులు అసలు చేయరు. కుటుంబ పరువుని బజార్కి ఈడ్చి మనోళ్ళనే ఊరంతా తిట్టించుకునే ఇలాంటి పనులు ఎప్పుడూ చేయడు. అసలు వీళ్ళకి ఇవి రావు, ఎందుకంటే అల్లు రామలింగయ్య గారు అవన్నీ నేర్పల వీళ్ళకి. వీళ్ళకి నేర్పింది సినిమాలు, నటించడం, నిర్మాణం, క్రమశిక్షణ, అంతే, పద్ధతి పాడు. ఇంతకు మించి ఎక్స్ట్రాలు ఏం నేర్పల, బూతులు అంతకంటే నేర్పల. అందుకే చాలా నీట్గా ఇప్పటికి కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు వీళ్ళు, అంతే. పని కట్టుకొని వీళ్ళని ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా సైలెంట్గా ఉంటారు, సరే ఫోన్లే వీళ్ళే కదా అంటారే తప్పితే వెంటనే నన్ను అంటావా అని చెప్పి రెచ్చిపోరు.
అండ్ మొన్నటికి మొన్న ఏదో ఫ్యామిలీ సెలబ్రేషన్స్లో కూడా వీళ్ళందరూ మీట్ అయ్యారు. ఒక అంటే ఫ్యామిలీ ఫోటో కూడా మనం చూసాం.
అవుతారు. అదే చెప్తున్నా కదా, గ్రూప్ ఫోటోలు అందరి ఇళ్ళలోనూ ఉంటాయి.
అందరూ అల్లు అర్జున్ గారు ఉన్నారు, స్నేహ గారు ఉన్నారు.
ఇద్దరిద్దరు ఎవరెవరికో కొన్ని మాటలు ఉండవు అంతే. గ్రూప్ ఫోటోలు ఉన్నప్పుడు అంటే అది ఖచ్చితంగా అటెండెన్స్, అందరు అటెండెన్స్ ఇవ్వాలి, అది కంపల్సరీ. కానీ ఇండివిజువల్గా చూసుకుంటే కొంతమందికి పడవు అనమాట, అంతే. చిన్న చిన్నగా
యాక్చువల్ నాకు తెలిసి chiranjeevi గారికి, అల్లు అరవింద్ గారికి, అల్లు అర్జున్ గారికి వీళ్ళ మధ్య గొడవలు లేవేమో. ఇప్పుడు అలా అనుకుంటే chiranjeevi గారి తమ్ముడు నాగబాబు గారు కాబట్టి, ఇంకొక తమ్ముడు pawan kalyan గారు కాబట్టి ఆ తమ్ముళ్ళ మధ్య ఏదో ఇష్యూ చిన్న చిన్నగా ఉందేమో కానీ అంటే భేదాభిప్రాయాలు అవ్వచ్చు, కానీ వీళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారేమో అనిపిస్తుంది.
మేబీ అంతే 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 అంతే. ఎప్పుడు కూడా అల్లు అరవింద్ గారు అసలు మాట్లాడిన దాఖలాలు లేవు, ఇంతింత అవుతున్నా కూడా. అండ్ సరే, అల్లు అరవింద్ అంటే పెద్ద ఆయన chiranjeevi లాగా ఆయన కూడా మాట్లాడలేదు. పిల్లల గురించి వద్దాం, వీళ్ళ బ్రదర్స్ ఉన్నారుగా, ఇద్దరు ముగ్గురు బ్రదర్స్, వీళ్ళు కూడా ఎప్పుడు ఏమన్నా బన్నీవాసు గారు మళ్ళీ వచ్చినా సరే చాలా సున్నితంగా మాట్లాడి అసలు ఏం లేదండి, అది కాదండి, ఇది కాదండి అని చెప్పేసి వెళ్తారు. కానీ ఎప్పుడు కూడా పరోక్షంగా, మొన్న కూడా సుకుమార్తో గొడవలు అంటే అదంటే అజయ్ చిచ్చి అదేం లేదండి ఇది బాగా చెప్పాడే తప్పితే ఎవరిని పోక్ చేసి ఇండైరెక్ట్గా ఎవరిని గుచ్చి గుచ్చి రాలా.
కానీ నిజంగానే అంత గొడవ జరుగుంటే మొన్న మారుతినగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్కి ఆ ఫంక్షన్కి వచ్చారుగా, గొడవ లేవని తెలిసిపోయింది.
ఎగ్జాక్ట్లీ, ఏం లేదు.
నాకు తెలిసి రామ్ చరణ్ గారికి అల్లు అర్జున్ గారికి కూడా మధ్య ఏం లేదు, గొడవలు లేవు, కూల్ ప్రశాంతంగానే ఉన్నారు.
సి
వీళ్ళే ఏదో కవించుకుంటున్నారేమో.
కదిలించుకొని పైగా దానికి ఎవడెవడెవడో అడ్రస్ లేని ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడారు, ఎవడో అడుగు కూడా తెలియదు మరి నిజంగా. సరే నిన్నగాక మొన్న బన్నీ ఏది నీకు అసలు ఫ్యాన్సే లేరు, నీకు అసలు అది లేదు, ఉన్నది మెగా కుటుంబం. ఒరే ఎవడరా నువ్వు, నువ్వెవడు మాట్లాడడానికి? నీ నియోజకవర్గం ఏదో దాని గురించి మాట్లాడుకో, నువ్వు ఎందుకు గెలిచావో దాన్ని ఉద్ధరించు. సినిమాల గురించి ఈడికెందుకు అనవసరంగా నాకు. సరే వీళ్ళ గురించి మాట్లాడకూడదు.
రైట్, చూద్దాం. Thank you so much.